Kavali నియోజకవర్గ ప్రజల్లో స్పష్టమైన మార్పు వచ్చిందని, ఈ కారణంగానే తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధిస్తుందని కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం దగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కావలి నియోజకవర్గ ప్రజలు ఈ నెల పదమూడవ తేదీ జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీని తెలుగుదేశం పార్టీకి ఇచ్చారని వివరించారు. వచ్చే నెలలో జరుగుతున్న కౌంటింగ్ ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ విజయం తథ్యమని వివరించారు. కావలి నియోజకవర్గ అభివృద్ధి తమ ధ్యేయమని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి చేసేందుకు సమిష్టిగా ఫ్రంట్గా ఏర్పడి ప్రజల ముందుకు రావటం, ప్రజల్ని చైతన్యపరచడం, రాష్ట్రంలో జరిగే అరాచకాలని, అన్యాయాలని, పరిపాలనలో జరిగే లోపాలని, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం జరిగించినటువంటి ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ఫ్రంట్ ప్రజల ముందుకు తీసుకుపోవటం, తద్వారా నిన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద కూడా ఫ్రంట్ అభ్యర్థులు అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచేదానికి ఈ రోజున నాంది పలకటం జరిగింది. మంచి మెజార్టీని ప్రజలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని జూన్ నెలలో ప్రారంభించబోతున్నారు. అన్ని శుభ పరిణామాలు ఈ రాష్ట్రాన్ని ప్రజలకి అందబోతున్నాయి. అందులో భాగంగా కావలి నియోజకవర్గం నేను రాజకీయంగా చిన్న పదవులు అలంకరించినప్పటికీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలి నియోజకవర్గ అభ్యర్థిగా మార్చి ఐదో తేదీన నాకు అవకాశాన్ని కల్పించడం, నాటి నుంచి మొన్నటి వరకు మా తెలుగుదేశం నాయకులందరూ కూడా సమిష్టిగా అందరి నిర్ణయాలను ఒకే తాటిపై తీసుకొచ్చి అందరి ఆలోచనల అనుగుణంగా అందరం కూడా ఏకతాటిపై నిలిచి ఒకే ఒక అభిప్రాయంతో ఈ కావలి అభివృద్ధి నిరోధకాన్ని అంతమొందించాలి, కావలి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలని ఒక సంకల్పంతో మా కార్యకర్తలు అందరూ కూడా పనిచేయడం జరిగింది. దానికి తోడుగా బీజేపీ, జనసేన నాయకులు అన్ని విషయాలని పక్కన పెట్టి మొన్నటి వరకు ఒకరికొకరు ప్రతిపక్ష సభ్యులుగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర అధినేతల పిలుపు మేరకు అందరూ కూడా ఒకే తాటిపై నిలబడి సేవ్ కావలి, సేఫ్ కావలి, కావాలని భద్రపరచుకోవాలి, కావాలని కాపాడుకోవాలనే ఒక నినాదంతో అందరూ కూడా ఒకే తాటిపై నిలిచి నన్ను ముందుకు నడిపి నా వెనక అందరూ కూడా దర్శకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర కంటే మించి పనిచేస్తూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను గెలిపించడానికి కృషి చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా ముందుకొచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశయాలు, మీ ఆలోచనలు, మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని యొక్క ఆశయాలను నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకొని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు నాంది పలుకుతాం. మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ నాలుగో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీలతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి నిజ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, తెలుగుదేశానికి ఓటేసినందుకు, ముఖ్యంగా.